హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు సాంబార్ని చాలా చిక్కగా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. అంతేకాదు ఈ సాంబార్ ఓన్లీ రైస్లోకే కాదండి, ఇడ్లీలో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ సాంబార్ని అసలు ఎలా ప్రిపేర్ చేసుకుంటారో అన్నది చాలా ఈజీ మెథడ్లో అయితే చూద్దాము. మరి వీడియో చూసే ముందు my వంటింటి రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా నేను ఇక్కడ కుక్కర్ గిన్నెలో ఒక కప్పు కందిపప్పును తీసుకుంటున్నాను. అలాగే ఒక పావు కప్పు పచ్చిశనగపప్పు ఖచ్చితంగా తీసుకోవాలండి. పచ్చిశనగపప్పు వల్ల సాంబార్ అన్నది చాలా చిక్కగా వస్తుంది. అంతేకాదు టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి, అసలు స్కిప్ చేయొద్దు. తర్వాత ఈ కందిపప్పునైతే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా one or two times clean చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత సాంబార్కి సరిపడా చింతపండును కూడా తీసుకుని ఒకసారి వాష్ చేసుకుని చింతపండును కూడా ముందుగానే నానబెట్టుకోవాలండి. ఇలా చింతపండును కూడా నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు కందిపప్పునైతే ఉడకపెట్టుకోవాలి. నేను ఇక్కడ కందిపప్పుని త్రీ టు ఫోర్ విజిల్స్ వరకు పెట్టుకున్నానండి. మీరు తీసుకుంటున్న కరెక్ట్ రేషియోని బట్టి అయితే మీరు విజిల్స్ అయితే రానిచ్చుకోవాలి. ఇంక ఇలా మూత పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ గిన్నె అయితే పెట్టుకుంటున్నానండి. ఫ్లేమ్ వచ్చి మీడియం ఫ్లేమ్లోనే నేను ఫోర్ విజిల్స్ వరకు పెట్టుకున్నాను. ఇలా పప్పు ఉడికేలోపు ఇలా వెజిటేబుల్స్ని అయితే కట్ చేసుకుని రెడీగా ఉంచుకున్నానండి. నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, అలాగే ములక్కాయ, బెండకాయలు, సొరకాయ, క్యారెట్, వీటితో పాటుగా కొద్దిగా కరివేపాకు, అలాగే వంకాయలు కూడా ముందుగానే కట్ చేసుకుని ఇలా సాల్ట్ వాటర్లో వేసుకుని ఉంచుకున్నానండి. ఇప్పుడు ఇక్కడ చూపించిన వెజిటేబుల్స్ ఇవే వేసుకోవాలని ఏం కాదు, మీకు కావాల్సిన వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చండి. ఇవే వేసుకోవాలని ఏం కాదు, వీటిలో ఏది లేకపోయినా పర్లేదు. ఇంకా పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు పప్పును అయితే చల్లారి పెట్టుకోవాలి. నేను ఒక విడిగా ఒక బౌల్లో తీసుకుని అయితే చల్లారి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అదే కుక్కర్ గిన్నె వాటర్తో ఒకసారి వాష్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న వెజిటేబుల్స్ అన్నింటిని వేసుకుని అలాగే సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని అర టీ స్పూన్ పసుపు ఇవన్నీ వేసుకుని వెజిటేబుల్స్ సాల్ట్ అన్నీ బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే వెజిటేబుల్స్ అన్నిటిని బాగా ఉడకపెట్టుకోవాలి.
ఇలా ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే వెజిటేబుల్స్ బాగా ఉడికిపోతాయండి. చూస్తున్నారు కదా, ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు స్పైసీకి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. ఇప్పుడే కారం కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే అలా ఉంచుకోవాలండి. కారం పచ్చివాసన పోయేదాకా ఉంచుకోవాలి. ఇలా రెండు నిమిషాల తర్వాత ముందుగానే మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండు గుజ్జుని వేసుకోవాలండి. ఇలా చింతపండు గుజ్జు వేసుకుంటున్నప్పుడు మనం సాంబార్కి ఎంత క్వాంటిటీలో వాటర్ అయితే పోసుకుంటామో ఆ వాటర్ ఇలా చింతపండులో పోసుకుంటూ చింతపండు గుజ్జునైతే వేసుకోవాలండి. తర్వాత మీకు ఎంత సాంబార్ క్వాలిటీ కావాలో అంత వాటర్ ఇలా పోసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మంటను ఒకసారి హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలాగ మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత అయితే ఇంకా చింతపండు రసం మరగడం స్టార్ట్ అవుతుంది కదా, ఇంక అప్పుడు ఇంకా మూత తీసేసేయడమే. ఇలాగా ఇంక ఇలా మరుగుతున్నప్పుడు ఇంకా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని చింతపండు రసాన్ని అయితే బాగా మరగపెట్టుకోవాలండి. ఇంకా అది మరుగుతున్నప్పుడు మనం ముందుగానే చల్లారపెట్టి ఉంచుకున్న కందిపప్పుని ఇలాగ మిక్సీలో వేసుకొని ఇలా మెత్తటి పేస్ట్లా చేసుకోవాలండి. అప్పుడే సాంబార్లో కందిపప్పు పలుకులు తగలకుండా ఉంటాయి. పది నిమిషాల తర్వాత ఇంకా చింతపండు రసం బాగా మరిగింది కదండి. తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టి ఉంచుకున్న కందిపప్పు పేస్ట్ని కూడా వేసుకోవాలి. కందిపప్పు పేస్ట్ వేసుకుంటున్నప్పుడు మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇలా కందిపప్పు పేస్ట్ మొత్తం వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి కందిపప్పు పేస్ట్ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే బాగా మరగపెట్టుకోవాలండి. ఇప్పుడే కందిపప్పు పేస్ట్ వేసాం కాబట్టి బాగా క మరగపెట్టుకోవాలి. ఇలా ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు టూ స్పూన్స్ నేను సాంబార్ పొడిని అయితే వేసుకుంటున్నాను. ఇది హోమ్ మేడ్ సాంబార్ పొడి అండి. అది కూడా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మరగపెట్టుకోవాలి. ఈ సాంబార్ పొడితో పాటుగా మీరు కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చండి. టూ స్పూన్స్ బెల్లం కూడా వేసుకోండి, నేనైతే వేయట్లేదు. తర్వాత పోపు పెట్టుకోవటానికి నేను ఫ్రై ప్యాన్ పెట్టుకొని ఆవాలు జీలకర్ర ఆయిల్లో వేసుకున్నాను. అవి వేగిన తర్వాత ఎండుమిరపకాయలు అలాగే ఇలా కరివేపాకు కూడా వేసుకుని అవి కూడా బాగా వేగిన తర్వాత ఇలాగ సాంబార్లో పోపు పెట్టుకోవడమేనండి. పెట్టుకుని వెంటనే మూత పెట్టుకోవాలి. అలాగా పెట్టుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇలా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ అయితే రెడీ అయిపోయింది. చాలా చిక్కగా చాలా టేస్టీగా ఉంటుందండి. కందిపప్పుతో పాటు మనం పచ్చెనపప్పు కూడా వేస్తే సాంబార్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
మార్నింగ్ టైం మనం లంచ్లోకి సాంబార్ని ప్రిపేర్ చేసేటప్పుడు ఈ సాంబార్ని ఇడ్లీలో కూడా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మరి ఈ రెసిపీస్ మీకు నచ్చినట్టయితే my వంటింటి రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.